ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు లలితా సహస్రనామంలోని మూడు వందల నలభై ఒకటో నామం నుంచి మనము విందాము. మూడు వందల నలభై ఒకటో నామము క్షేత్రస్వరూప. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు క్షేత్రస్వరూపాయ నమః అని చెప్పాలి. క్షేత్ర అంటే క్షేత్రపదం చే సంకేతింపబడే వాటి అనేది అర్థం. తర్వాత స్వరూప అంటే స్వరూపంగా ఉండునది అని అర్థం. క్షేత్రం అంటే భూమి, పొలము అంటే క్షేత్రం అంటే భూమి, పొలము అని అర్థం. పుణ్యక్షేత్రం అనే అర్థాలు కూడా కాకుండా శరీరం అనే అర్థం కూడా వస్తుంది. ఈ విషయము గీతలో ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే అని భగవానుడి స్వయంగా అర్జునుడికి చెప్తాడు. ప్రతి జీవి దేహి దేహం అని రెండు భాగాలు ఉంటాయి. తాను భౌతికంగా ఉండడానికి జీవి అని గృహస్థు కల్పించుకున్న గృహమే దేహం. జీవులను రెండవ భాగమైన దేహమే ప్రస్తుతం చెప్పబడే క్షేత్రం. అంటే జీవిలోని దేహ భాగముగా ఉండునది అని ఈ నామానికి అర్థం. అంతేకాదు పుణ్యక్షేత్రంగాను భూమిగాను పొలంగాను స్థలంగాను పుణ్యక్షేత్ర దేవతా విగ్రహంగాను ఉండేది అమ్మవారే. అంటే నామరూపాత్మకమైన స్థూల ప్రపంచమంతా అమ్మవారే అని చెప్పుకోవచ్చు. నామరూపాత్మకమైన స్థూల ప్రపంచ స్వరూపిణి అని ఈ నామానికి అర్థము చెప్పుకోవచ్చు. మూడు వందల రెండు మూడు వందల నలభై రెండవ నామము క్షేత్రేసి. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు క్షేత్రశ్యే నమః అని చెప్పాలి. క్షేత్ర క్షేత్రమునకు ఈసి అంటే అధికారిని అర్థం. జీవికుండే దేహ దేహి భాగాల్లో మొదటి దాని గురించి ఇంతకు ముందు నామంలో చెప్పబడింది. ప్రస్తుతము రెండో భాగమైన దేహి ఇది గురించి చెప్పబోతుంది. అదృశ్యంగా ఉండి దేహాన్ని నడిపించే చైతన్య శక్తిని క్షేత్రేసి అంటారు. ఇది మళ్ళీ మళ్ళీ ఇది ఒక జీవుల పట్ల మాత్రమే కాదు, ఇంతకు ముందు నామాలు చెప్పినట్లు పుణ్యక్షేత్రం మందిర దేవతా విగ్రహంలోని చైతన్య శక్తికి నామరూపాత్మకమైన స్థూల ప్రపంచాన్ని నడిపించే చైతన్య శక్తికి కూడా ఈ నామము వర్తిస్తుంది. జీవి శరీరాన్ని నడిపే చైతన్య శక్తి నామరూపాత్మకమైన స్థూల ప్రపంచాన్ని దృశ్యంగా ఉండి నడిపించే చైతన్య శక్తి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత మూడు వందల నలభై మూడో నామము క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని. ఎనిమిది ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిన్యే నమః అని చెప్పాలి. క్షేత్ర అంటే స్థూల భాగమైన దేహమును, క్షేత్రజ్ఞ అంటే సూక్ష్మ భాగమైన దేహిని, పాలిని అంటే పాలించున్నది లేదా రక్షించున్నది అని అర్థం. ఇంతకు ముందు చెప్పిన జీవికి సంబంధించిన స్థూల భాగమైన శరీరమును, సూక్ష్మ భాగమైన శరీరధారిని కూడా అమ్మవారి సంరక్షిస్తూ పాలిస్తుంది. అంటే ఈ రెండింటి మనగొడుకు అమ్మవారి అధికారిని అసలు కారణం కానీ అని ఈ నామము తెలియజేస్తుంది. దేహమును దేహిని కూడా పరిపాలించి సంరక్షించున్నది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత మూడు వందల నలభై నాలుగు క్షయవృద్ధి వినిర్ముక్త. ఇది ఎనిమిది అక్షరాల. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు క్షయవృద్ధి వినిర్ముక్తాయే నమః అని చెప్పాలి. క్షయ అంటే తరుగుదల, వృద్ధి అంటే పెరుగుదల, వినిర్ముక్త అంటే లేనిది అని అర్థం. జీవికి పుట్టడం, ఉండడం, రూపం మారడం, పెరగడం, కృషించడం, నశించడం అని ఆరు వికారాలు ఉంటాయి. కానీ జనన మరణాలతో సంబంధం లేకుండా వాటికి అతీతంగా నేపథ్యంలో విశ్వ సృష్టి స్థితి లయాలు నిర్వహిస్తూ ఉండే పరబ్రహ్మస్వరూపిణి అయిన అమ్మవారికి తరుగుదలలు పెరుగుదలలు ఉండవు. ఎప్పుడు ఒకే విధంగా ఉంటుందని అర్థం. ఒక అర్థం. ప్రకృతిలో ఇది తరిగిపోతుంది, అది పెరిగిపోతోంది, ప్రపంచం క్షీణిస్తోంది, నశిస్తోంది అనే భావనలు అమ్మవారికి ఉండవు. రూపాలు స్థితులు మార్చవచ్చునేమో గాని ఉన్నదే ఉన్నదేదో ఉంటుంది, క్రొత్తది రాదు, ఉన్నది పోదు అన్నదే. ఇటు ఆధ్యాత్మిక రంగంలోనూ అటు విజ్ఞాన శాస్త్ర రంగాల్లోనూ కూడా ప్రాథమిక మా సూత్రం. అందుకని అమ్మవారికి కృషించి ఉన్న కృషించి నశించడాలు, వృద్ధి చెంది ఎండిపోవడాలు ఉండవు. సమాజపరంగా కూడా వీళ్ళు దిగజారుతున్నారు, వీళ్ళు ఎదుగుతున్నారు, ఈ జాతి తరిగిపోతుంది, ఈ జాతి పెరిగిపోతుంది అనే వైరుధ్య భావాలు కూడా అమ్మవారికి ఉండవు, కలగవు. సృష్టిలోని ప్రతి వస్తువు పట్ల, వ్యక్తి పట్ల, జీవి పట్ల వర్తింపజేసి తమ ఆటలు సాగించుకున్న క్షయవృద్ధి క్షణాలు, లక్షణాలు అమ్మవారి దగ్గర కూడా తమ లక్షణాలను వర్తింపచేయాల్సి చూసి చెయ్యాలని చూసి లాభం లేదు ఇక్కడ, మన ఆటలు సాగవని అమ్మవారిని వదిలేసాయి అని కూడా ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. ఎవరిలో అయినా ఇతరుల పట్ల ఇలాంటి తరగడాలు పెరగడాలతో మాటికి మాటికి మారే అభిప్రాయాలు ఉంటే వారు అమ్మవారిని ఈ నామంతో జపిస్తే వారికి ఆ భావాలు పోతాయి. తనను గురించి కూడా తానే తక్కువగాను ఎక్కువగాను అంచనా వేసుకుని వరుసగా కుమ్ములుతూ గాని విర్రవీగిపోతూ గాని ఉండేవారు. ఈ నామం అమ్మవారిని జపిస్తే వారికి ఆ లక్షణం లేకుండా చేసి చక్కదిద్దుతుంది అమ్మవారు. తరిగే లక్షణం పెరిగే లక్షణం వర్తించనిది అని అర్థము. క్షీణించే వృద్ధి చెందే లక్షణాలచే వదిలివేయబడినది అని ఇంకొక అర్థము. ఇతరుల పట్ల మాటికి మాటికి మారుతూ ఉండే అభిప్రాయాలను కానీ తన పట్ల తనకుండే తక్కువ ఎక్కువ భావాలు కానీ లేకుండా చేయనది అనే అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చును. ఈ నామానికి చెప్పుకోవచ్చును. తర్వాతి నామము మూడు వందల నలభై ఐదో నామము క్షేత్రపాల సమర్చిత. క్షేత్రపాలకులచే ఆరాధింపబడినది అని అర్థం. శ్రీమాత అని అర్థం. పాలనము క్షాత్రధర్మం, పాలించుటకు పాలనా జ్ఞానము అవసరం. అట్టి జ్ఞానము కలుగవలనన్నచో శ్రీమాతను ఆరాధించవలెను. మానవ శరీరము నుండి దివ్య శరీరము మనకు గల రూపము అలన్నింటి పోషించుకున్నటకు రక్షించుకున్నటకు ఆయా జీవుల యందే పాలక ప్రజ్ఞగా శ్రీమాత వసించుచున్నది. ఆమె ఆరాధన చేసిన వారికి ఆ ప్రజ్ఞ మేల్కాంచి రక్షణ పోషణాదులను జరుగుచుండును. పశు రూపంలోనున్న జీవులు కూడా తమను తా తామిట్లే పోషించుకొనుచు రక్షించుకొనుచు ఉన్నారు. ఆహారమునకై తిరుగాడు పీత సహితము అలికిడవగానే కన్నములో దూరును. అట్లే ఇతర జీవులను మానవులు జీవితమంతయు శరీర పోషణము రక్షణము కొరకు పాటుచుండును. అది వారి కర్తవ్యమై నిలిచినది. ఈ కర్తవ్య నిర్వహణమును సరిగా జరగవలనచో శ్రీమాత రక్షింపవలెను. అప్పుడు శ్రీమాత తద్గుణమును, సంకల్పమును, జ్ఞానమును, క్రియాశక్తిని ప్రసాదించెను. అట్టువారి వారి వారి శరీరములందు సుఖపడుదురు. తమ శరీరములనే కాక ఇతరములను కూడా రక్షించుట, పోషించుట కూడా ఒక దేశమునకు ఒక లోకమునకు రక్షణ పోషణ కల్పించుట కూడా పాలక శక్తి. అట్టి వారిలో శ్రేష్ఠులు దిక్పాలకులు, లోకపాలకులు. తర్వాతి నామము మూడు వందల నలభై ఆరు విజయ. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారిని మనము నమస్కరించుకునేటప్పుడు విజయాయ నమః అని జపించుకోవాలి. విజయ అంటే శ్రే విశిష్టమైన విశిష్ట లేదా విశేషమైన విజయమును కలిగినది అని అర్థం. ఎక్కడ ఎప్పుడు అపజయం లేనిది కాబట్టి అమ్మవారు విజయ అవుతుంది. జయము విజయం అనే పదాలకు వేరే వేరే అర్థాలు ఉన్నాయి. బయట పరిస్థితులపైన వ్యక్తులపైన మనకు నియంత్రణ ఆధిపత్యం వస్తే దాని జయము అంటారు. మన మీద మనకు అంటే మన ఇంద్రియాలు, మనసు, అరిషడ్వర్గాలపైన కామ, క్రోధ, లోభ, మోహ, మద వాత్సల్యాలపైన నియంత్రణ ఆధిపత్యం వస్తే దాన్ని విజయము అంటారు. బహు బా బాహుబల పరాక్రమ చతురంగ బల సంపన్నత్వంలో సంపన్నత్వం బయట వారిపై జయం సాధించవచ్చునేమో కానీ అవి తనపై తన ఆధిపత్యానికి దోహదపడవు. విశ్వామిత్రుడు దీనికి సరైన ఉదాహరణ. అందుకే తనపై తన ఆధిపత్యాన్ని సూచించే జయం విశేషమైన అనే ఆ అర్థాన్ని సూచించే వీకారంతో విజయము అనే పదంతో చెప్పబడింది. ఇలాంటి విజయం కలగడానికి కావలసిన సుగుణాలను అలవర్చుకోవడానికి, సర్దుబాటు చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించి ప్రతి సా ప్రతి సాధకుడు ఈ విజయాన్ని పొందడం కోసం దోహదపడుతుంది. కాబట్టి అమ్మవారు విజయ నామంతో సూచించబడింది. సుగుణాలను అలవర్చుకున్న వారికి, సర్దుబాట్లు చేసుకుని చక్కదిద్దుకున్న వారికి తమపై తమకి విజయం వస్తుంది. కానీ అలా చక్కదిద్దుకుని వారికి విజయము రాదు. ఎప్పుడు ఎక్కడ అపజయము లేనిది అని సుగుణాలను అలవర్చుకోవడానికి, సర్దుబాట్లు చేసుకోవడానికి కావలసిన అవకాశాలు కల్పించి విజయం పొందడానికి దోహదపడుతుంది. తన్ను తాను జయించగలిగే స్థితిని, విజయాన్ని ముందు ముందు కలుగజేసి ఇతరులను జయించగలిగే స్థితిని, జయాన్ని అమ్మవారు ఇస్తుందనే ఉద్దేశంతోనే ఈ విజయ నామం ముందు చెప్పబడింది. ఇటుపైన జయ నామము తర్వాత మనము చెప్పుకుందాం. అర్జునుడు తన్ను తాను జయించుకుని విజయుడై అటుపైన జయం అనే భారత కథల్లో జయాన్ని సంపాదించాడు. తర్వాత మూడు వందల నలభై ఏడు నామం విమల. ఇది మూడు అక్షరాలము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు విమలాయ నమః అని చెప్పాలి. విమల అంటే మలినములు స్పృశించినదని అర్థం. నిలువ ఉండి సహజత్వాన్ని కోల్పోయిన వాటిని మలినములు అంటారు. మల అంటే సంబంధమైనదే మలినము. ఈ మలినము అనే పదాన్ని విశేషణంగా కూడా వాడతారు. మలిన భావాలు అన్నప్పుడు మలిన అన్న పదం స్థూల పదార్థాన్ని సూచించదు, కేవలం నీచమైన అనే విశేషణాన్ని సూచిస్తుంది. అమ్మవారు నిత్య నూతనంగా సత్యంగా ఉంటుంది. సహజత్వాన్ని రూపుమాపే ఏ మలినము అమ్మవారికి దగ్గర ఉండదు, ఏ మలినం అమ్మవారిని స్పృశించదు. కాబట్టి అమ్మవారు విమలానే అలానే అలాగే అమ్మవారి భావాలు పవిత్రంగా ప్రపంచ సౌభాగ్యాన్ని కోరేవిగా ఉంటాయి కాబట్టి అమ్మవారు విమల అయింది. ఏ విధంగా మలినములు అంటనిదని, ఏ విధమైన మలిన భావం లేనిది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తనపై విజయాన్ని సాధించిన సాధకుని విమలత్వం ఉంటుంది ని ఈ నామము సూచిస్తుంది. తర్వాత మూడు వందల నలభై ఎనిమిది నామము వంద్య. ఇది రెండు అక్షర నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు వంద్యాయ నమః అని చెప్పాలి. వంద్య అంటే నమస్కరింపదగినది అని అర్థము. సకల జీవ సంతతి దేవత గణము త్రిమూర్తులంతా కూడా నమస్కరింపదగిన మూర్తి ఒక్కరే. ఆ ఒక్కరే అంతటి భక్తిని ప్రతిపత్తిని చూరగొనగలిగేది ఆవిడే, జగజ్జనిన శ్రీలలితాదేవి. నమస్కరించదగినది ఈ అని ఈ నామానికి అర్థం. విజయము విమలత్వము సాధించిన సాధకుడు వందనీయుడవుతాడని ఈ నామం సూచిస్తుంది. తర్వాత మూడు వందల నలభై తొమ్మిదో నామము వందారుజన వత్సల. ఇది ఎనిమిది లక్షల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు వందారుజన వత్సలాయ నమః అని చెప్పాలి. వందారు అంటే నమస్కరించు శీలము గల, జన అంటే జనుల యందు, వత్సల అంటే వాత్సల్యం గలదని అర్థం. అభివాదనశీలస్య నిత్యం వృద్ధోపసేవినః చత్వారి తస్య వర్ధంతే ఆయుర్విద్యా యశోబలం అని మనువు చెప్పాడు. ని నిత్యం వృద్ధుల సేవ, పెద్దల ఎడ గౌరవభావము, ఇవి సహజ సిద్ధంగానే అలవా అలవాట్లుగా ఉన్న వారికి ఆయుర్దాయం, విద్య, కీర్తి, బలము వృద్ధి చెందుతాయి అని ఈ శ్లోకానికి అర్థం. వీళ్ళనే వందారు జనము అంటారు. వీళ్ళ ఎడల అమ్మవారికి విపరీతమైన వాత్సల్య భావం ఉంటుందంట. వాత్సల్యం అనగా ప్రేమ. అమ్మవారి యందు అందరూ బిడ్డలే కాబట్టి చిన్నవారి ఎడల ఉండే ప్రేమను వాత్సల్యము అంటారు. కాబట్టి అమ్మవారు వం వందారు జన వత్సల అయింది. విజయము విమలత్వము గలవారి వందారు జన వత్సల వందారు జనులవుతారని ఈ నామము సూచిస్తుంది. నమస్కరించు శీలము గలవారి యందు వాత్సల్యము గలది అని ఈ నామానికి అర్థం. తర్వాత మూడు వందల యాభై నామము వాగ్వాదిని. ఇది నాలుగు అక్షరాలు. మీ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు వాగ్వాదిని అయిన మహా అని చెప్పాలి. వాగ్వాదిని అంటే వాక్కులకు చక్కగా వ్యక్తపరచుకున్నటకు ప్రేరణనిచ్చు వా పరాదేవత, పరావాగ్దేవత. ఏ పనికైనా ముందు మన వాక్కు తిన్నగా ఉండాలి. అలా ఉంటేనే ఆ పని సా సానుకూలం అవుతుంది, లేకపోతే ప్రతికూలం అవుతుంది. వాక్తో సాధించలేనిది ఏదీ లేదు. పరావాక్కును సంబంధించిన వాగ్దేవత పేరు వాగ్వాదిని. ఈ వాగ్వాదిని దేవత ద్వారా అమ్మవారు తన భక్తుని అనుగ్రహించి అతని అతనికి కావలసినవన్నీ చేకూరుస్తూ ఉంటుంది. అయితే ఈ అమ్మవారి అనుగ్రహం పొందాలంటే ఒకటి నియమం, ఇతరులను తన మాటలతో నొప్పించకుండా అవసరమైనప్పుడు అవసరమైన మేరకు మాత్రం మాట్లాడటం. ఈ వాగ్వాదిని దేవతకు సంబంధించిన శ్లోకము మంత్రము చెప్తాను. ఓష్టాపిధానానకులి దంతైః పరివృతాపవిః సర్వస్మై వాచ ఈశాన చారు మామిహ వాదయేత్. ఇది జమదగ్ని తన కూతురికి ఇచ్చిన మంత్రం అన్నమాట. ఇది ఓం ఐం క్లీం సౌహు వద వద వాగ్వాదిని స్వాహ. ఈ మంత్రాన్ని అమ్మవారి త్రయోదశాక్షరి మంత్రం అని కూడా అంటారు. సరస్వతి ఆకుని చేతిలో ముంచి ఈ మంత్రం జపిస్తూ హోమం చేయాలి. ఈ శ్లోకంలోని యోగపరమైన అర్థాన్ని న విజృంభింపశ్రీ నేక్యార రతనచ్చ అన్న ఇరవై నాలుగు నామ యొక్క వివరణలో చూడవచ్చు మనం. వాక్కులకు చక్కగా వ్యక్తపరచుటకు ప్రేరణ నిచ్చు పర వాగ్దేవత అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత మనము మూడు వందల యాభై ఒకటో నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.